హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను సండే పప్పు మునగాకు చేశానండి. ఆషాఢం స్పెషల్. ఆషాఢంలో ఒకసారైనా తినాలి అంటారు కదా పెద్దవాళ్ళు, అందుకని ఈరోజు ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీంట్లో చూపిస్తాను. ముందుగా నేను కొంచెం ఒక 2 కట్టలు మునగాకు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక కప్పు కందిపప్పు వేసి తగినంత వాటర్ వేసి ఒక విజిల్ రానివ్వాలి. తర్వాత వేరే స్టవ్ మీద బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి మనం వాష్ చేసి పెట్టుకున్న మునగాకుని దీంట్లో వేసి ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఈ కర్రీకి సరిపడా అంత సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా కమ్మగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పప్పు కూడా ఉడికింది. ఇప్పుడు పోపుకు రెడీ చేసుకుందాం. దీనికోసం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంగువ రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. ఈ ఉడికిన పప్పులో మనం ఫ్రై చేసుకున్న ఆకును వేసుకుని ఒకసారి కలిపి తర్వాత దీంట్లో కొబ్బరి తురుముడు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి నేను అది ఒక 2 గరిటెలు వేసానండి. వేసి పక్కన పెట్టుకోవాలి మిక్స్ చేసుకుని. తర్వాత మనం పోపుకి వేరే స్టవ్ మీద బాండీ పెట్టుకుని ముందుగా ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు దంచి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక మిగతా పోపు దినుసులన్నీ వేసేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇది కాస్త వేగాక దీంట్లో కొంచెం పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పు, కొబ్బరి, మునగాకు మిశ్రమాన్ని దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు మునగాకు రెడీ అండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ ఆషాఢ మాసంలో ఒకసారైనా ట్రై చేయండి. Thank you for watching. Bye.